Hi friends, welcome to మన Bhadradri Auto Wala. ఈరోజు అయితే మనం గోవాలో దిగాము. గోవా నుంచి ఇప్పుడు రూమ్కి అయితే వెళ్తున్నాం. రూమ్కి వెళ్ళేది ఏంటంటే చూపిస్తా, చూస్తూనే ఉండండి. ఇప్పుడు మన ట్రైన్ దిగిన దగ్గర నుంచి అయితే వన్ అవర్ జర్నీ చూపిస్తుంది మనం వెళ్ళే రిసార్ట్కి. చూడాలి అక్కడ ఎంత దూరం ఉందో, ఎంత ఎలా ఉందో చూపిస్తాను, చూస్తూనే ఉండండి. మన వాళ్ళు లాగిస్తూనే ఉన్నారు. నిజంగా చెప్పాలంటే సూపర్ ఉంది అసలు, మంచిగా కూల్గా చాలా బాగుంది గోవాలో. చూడాలి త్రీ డేస్ మనం ఎలా ఉంటుందో ఇక్కడ ఏంటి అనేది చూద్దాం. మన వాళ్ళు అయితే నడుచుకుంటూ వెళ్తున్నారు. వెళ్ళి టెంపో మాట్లాడాం, టెంపోలో వెళ్దాం అనేసి అన్నారు. ఇక్కడ నుంచి అయితే మేము వెళ్ళాల్సిన రిసార్ట్కి అయితే వన్ అవర్ జర్నీ ఉంది. చూపిస్తూనే ఉంటా. ఇప్పటిదాకా మన ఛానల్ని ఎవరన్నా చూస్తున్న వాళ్ళు, ఫాలో అవ్వని వాళ్ళు ఫాలో అవ్వని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మాత్రం మర్చిపోకండి. మన భద్రాద్రి ఆటో. ఇదిగోండి మన టెంపో అయితే రేట్ మాట్లాడారు. ఎన్ని కిలోమీటర్స్ అన్న? ఎన్ని kilometres?
Forty five kilometre.
Forty five.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day.
Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle.
Okay, bye bye. గోవాలో దిగడం దిగడమే శుభశకునం. చూడండి ఏంటో. ఇక్కడ నుంచి అయితే మనం రూమ్కి అయితే వెళ్తున్నాం. రూమ్కి వెళ్ళాక ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చి మొత్తం మీకు చూపిస్తాను. ఇప్పటిదాకా మన ఛానల్ని ఎవరన్నా ఫాలో కాని వాళ్ళు, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదిగోండి గోవా. ఇవన్నీ అయితే మనం రూమ్ కాడికి అయితే దగ్గరలో ఉన్నాం. మేము ఎంత అన్ఎక్స్పెక్టెడ్గా ఎందుకు రావడం జరిగింది ఏంటి అంటే, అసలు ఇప్పుడు వాస్తవం చెప్పంటే సీజన్ కూడా కాదు, కానీ లాస్ట్ ఇయర్ మేము న్యూ ఇయర్కే ప్లాన్ చేసుకున్నాం, కానీ అవ్వలేదు, క్యాన్సిల్ అయిపోయింది. ఈసారి కూడా చాలామంది మేము దగ్గర దగ్గర పదిహేను మంది అనుకుంటే ఫైనల్గా ఆరుగురం అయితే అయ్యాం. ఈసారి కూడా క్యాన్సిల్ చేసుకోవద్దని చెప్పేసి డైరెక్ట్గా అయితే వచ్చేసాం. కానీ ఇప్పుడు ఈ సీజన్లో కూడా బాగుంటుందని అంటున్నారు, చూడాలి ఎలా ఉంటుంది త్రీ డేస్. మీకైతే చూపిస్తూనే ఉంటా త్రీ డేస్ వీడియోస్, మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఇవన్నీ మనకి ఇక్కడ రెంట్కి కూడా బైక్స్ ఇస్తారు. ఇవన్నీ రెంట్కి ఇచ్చే బైక్లే. మనకి లైసెన్స్ ఉంటే చాలు ఇస్తారు ఇక్కడ. మా అందరికీ లైసెన్స్ ఉన్నాయి, తీసుకుంటాం. చూడండి,
ఇదేరా గోవా అంటే పాకురుకు పట్టిన గోళ్ళు.
పాకర పెట్టిన గోడలు.
వద్దులే నువ్వు.
ఇదిగోండి, ఇదే మన రిసార్ట్ అనమాట.
పిల్లలు వచ్చారు కదా, ఇప్పుడు పిల్లమర్రాజు వస్తాడు.
గుడ్ మార్నింగ్ అన్న.
అన్నా నమస్తే అన్న. టోటల్ ఎంత? సిక్స్ మెంబర్ కదా? అవునండి. ఒకసారి కూర్చోండి సార్, ఒక ఫైవ్ మినిట్స్.
వెయ్యన్న.
బీచ్ ఇదే సార్, డెబ్బై మీటర్లు బీచ్.
అంతేనా? సరే.
ఇది ఒక రూమ్ తీసుకుంటే ఇంకో రూమ్ వస్తుంది మీకు మన బాల్కనీ రూమ్.
ఫస్ట్ అయితే రూమ్ చూద్దాం.
కొంచెం ఓపెన్ ఓపెన్ దగ్గర.
ఇదిగోండి, ఇదైతే ఈ రూమ్ తీసుకున్నాం.
శాంతిరాజన్నా లేడా అంటున్నా.
బాల్కనీ రూమ్స్ కూడా బాగున్నాయి.
లేడు. ఏ నువ్వేంట్రా ఈ రూమ్లోకి వచ్చా?
మా ముగ్గురికి ఈ రూము విత్ ఫ్రిడ్జ్.
అరే నీకు మాది.
ఏం లేవు, కబోర్డ్.
పవర్ బ్యాంక్ అది నువ్వే ఎత్తుకో.
ఈ రూము ఇంకో ముగ్గురు. ఇదే చాలా బాగుంది. ఇదన్నమాట మన రూము. ఫైనల్గా అందరం అయితే ఫ్రెష్ అయిపోయాం.
ठीक है, बाद में करता हूँ मैं।
ఫ్రెష్ అయిపోయి ఇంకా బీచ్కి అయితే బయలుదేరుతున్నాం.
हेलो,
చూపిస్తాం. మన దగ్గర రిసార్ట్ పక్కనే అనమాట.
बाद में करता हूँ।
సెవెంటీ మీటర్స్ అయితే తను చెప్పాడు. అక్కడికి వెళ్ళి బీచ్ ఎలా ఉంటుందో చూపిస్తా, చూస్తూనే ఉండండి.
हेलो, बाद में करता हूँ।
ఇది మా రూము
हाँ हाँ, ठीक है ठीक।
విత్ ఫ్రిడ్జ్, ఏమీ లేని ఫ్రిడ్జ్, కబోర్డ్ బట్టలకి. వెళ్దామారా?
ఒక ఫోటో దిగాను మంచిగా.
అసలుకి నిజంగా ఎంత కూల్గా ఉందంటే భలే చల్లగా ఉంది. ఇక్కడ చూడండి, మన పాన్ షాపుల దగ్గర మన సిగరెట్స్, పాన్లు ఎలా ఉంటాయో ఇక్కడ మందు అనమాట. ఇది జస్ట్ పాన్ షాప్. ఇది చూడొచ్చు, brand Johnnie Walker Red Label. నా ఫేవరెట్ అయితే ఇది వైట్ కోకోనట్ రమ్మ. ఓకే అన్న, చూసారు కదా మన దగ్గర బెల్ట్ షాపుల్లో బెల్ట్ షాపుల దగ్గర ఇలా ఉంటాయి. Cigarettes ఉన్నాయా? Cigarette cigarettes connect cigarette box.
అందుకోలేదు.
అమ్మా ఇప్పుడైతే మన రూమ్ నుంచి బీచ్కి అయితే వెళ్తున్నాం. మన వాళ్ళు నడుచుకుంటూ వస్తున్నారు. పెట్టేసి వాడు కూర్చున్నారు. చూపిస్తాం మీకు బీచ్ ఎలా ఉందా. అమ్మ బాబోయ్,
పక్కనే రాయి కూడా.
అరే ఫోన్ పెడతా ఇసుగాడిది వెనక తిప్పు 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 తిప్పు.
ఎట్లా పోతుందా?
పని అమ్మ కిరటాలు పోతుంది. చూద్దాం చూద్దాం. ముందైతే అట్టట పడేసినరా.
ఇదేరా
ఇగో ఇగో ఏడుంది ఏడుంది ఏడుంది. ఇగో
రే, ఇదేనా దేవుడా? ఓకే, ఏం కాలే ఏం కాలే ఏం కాలే, కనపడుతూనే ఉంది, ఏం కాలే.
ఏం పర్లే,
పైన టెంపర్ గ్లాస్ ఒకటే పోయింది.
అయిపోయినా పని అయిపోయింది, అయిపోయింది నా పని అయిపోయింది.
వందకు రెండు వందలు పది వేస్తా. ఏం కాలే, నువ్వేం
ఏం కదా పీక్
ఏం కాదు.
బాధపడుతుంది, ఏం కాలే.
పైన పైన పీకే,
ఏది ఏదిరా?
టెంపర్ గ్లాస్ ఒకటే పోయింది,
పైన పీకే
పిక్కు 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 ఉంచు ఉంచు.
అది ఒక్కటే పోయింది.
పీకే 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 నా
మనోడిది ఫోన్ పడిపోయింది.
ఇదేరా
ఇక్కడే ఉంది బీచ్, వచ్చేయండి.
పాకుంది.
ఆగరా. అరే అరే, మీకు గాలి సౌండ్ వినపడుతుంది కదా, ఒకసారి చూడండి ఎంత గాలి వస్తుంది బలంగా. మనోడి పాప ఫోన్ పడిపోయింది.
ఏ
అబ్బా అబ్బా అబ్బా. వైజాగ్ బీచ్కి వెళ్ళినా కానీ వైజాగ్ బీచ్లో ఉన్నంత అలలు అక్కడ తక్కువ, ఇక్కడ చాలా ఎక్కువగా ఉన్నాయి. కనిపిస్తుంది కదా. అబ్బా అబ్బా అబ్బా. Okay okay.
చూస్తారు కదా, ఎంత అంటే ఎంత గాలి వస్తుందంటే మన వైజాగ్లో కూడా ఇంత గాలి రాదు, ఇంత పెద్ద పెద్ద కిరటాలు అయితే రావు. నేను చాలాసార్లు వైజాగ్ వెళ్ళా, ఒకసారి చూడొచ్చు మీరు. ఇదిగో నేను ఒడ్డు మీద ఉన్నా, వస్తున్నా. ఇదిగోండి ఇక్కడ చూడండి కిరటాలు ఎట్లా వస్తాయో. అగోండి ఆ ఒడ్డు అక్కడెక్కడో ఉంది. తప్ప చెప్పుకోవట్లేదు, వచ్చా పడిపోతుంది నాకైతే ఇక్కడ. అంత గాలి వస్తుంది. ఇలా రా కృష్ణ. బాబోయ్, ఇదిగోండి మీకు చూపిస్తే చూడండి, సముద్రం నుంచి కొట్టుకొచ్చింది నత్తలు, నత్తలు సముద్రం నుంచి కొట్టుకొచ్చింది.
వాటర్లో పట్టేసి
మనం ఛానల్స్ లో చూస్తుంటాం కదా, మన తాబేలుకి వాటిని పట్టేసి ఉంటాయి. ఇవన్నీ ఇవే అన్నమాట. ఒకటి చూద్దాం ఓపెన్ చేసి. అబ్బా బాబోయ్, ఇవన్నీ నత్తలే. వీటి పేరు నత్తలే అనుకుంటున్నా. మీరు వీటి పేరు మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఏంటయ్యి. రేయ్ ఇదేంటి సరస్సు లెక్క ఉంది మధ్యలో. ఏంట్రా బొంతల స్వర్గం ఏడాలంటే ఉంది. అబ్బా అబ్బా అబ్బా, ఎంతమంది జనాలు, ఎంత బాగుంది.
మామ తక్కువ అనుకోకండి, అందరు మగ పురుగులే మా, దరిద్రంగా ఉంది. దరిద్రం అంటే దరిద్రం కాదు మామ. ఓకే ఓకే కొంచెం పర్లే కానీ ఓకేలే మామ, మనకి వచ్చి సెట్ కాదు. అదిగో మామ. ఓకే ఓకే మామ, ఏదో ఒక తుమ్మిరేగ లెక్క దొరికింది అంతే. మొత్తం మగ పురుగులే. ఛీ, దరిద్రం నా కొడుకులు మా. మీరు నేను చెప్పిందే కదా
గబగబ వేసి రావాలంట.
నా దరిద్రం ఏంటంటే అందరూ మనమే వచ్చింది చూడరా రే
తిప్పురా తాకరా తాక.
పాప మా వాడు. చూడండి మా చెంచక్క నా కొడుకుల మధ్యలో,
కెమెరా కిందికి పెట్టిరా.
మా వాళ్ళ మధ్యలో చూడండి అనుకుంటా కానీ మా గోవాలో ఏం లేదు. ఓకే మొత్తం బాగుంది కదా. ఎట్లా ఇప్పుడు ఇక్కడికి
చెట్లు
షట్లా ఇక్కడ బాగుందండి. అదేలే ఇదిగోరా షర్ట్స్ ఈడ ఉన్నాయిగా, ఉన్నాయి కదా షర్ట్స్. చూడండి ఒకసారి ఇక్కడ ఇక్కడికి ఏదో ఇటండి ముందు
ఎందుకు అన్నా నువ్వు ముందు?
షోకేస్లో బొమ్మలు పెట్టినట్టు పెట్టారే బొమ్మలకి. దానికి దీనికి తేడా ఏం లేదు. పండి
కదా.
ఏమ్మా ఈ చిన్న చిన్న ఇంత ఎక్స్పెన్సివ్ అంటారు. ఈ బౌల్ ఈ బౌల్ వంద. మ్యాంగో పైనాపిల్
మ్యాంగో బాగుంది.
కార్తీక తెమ్మంది అదే. ఈ బౌల్ ఈ బౌల్ వంద. మందు చూసారు కదా, మన దగ్గర బట్టల షాప్లో బట్టలు ఉన్నట్టున్నాయి. బట్టల షాప్లో బట్టలు ఉన్నట్టే ఉన్నాయి. ఇదే మంది అయ్యా, ఎప్పుడు చూడలేదు అంటే మందులు. అందుకే అంటారు అన్నమాట గోవా బోతల స్వామి, బోతలు ఏదో అంటారు కదా, ఇదైతే కామెంట్ చేయండి. బోతల స్వర్గం. అమ్మా. ఏ ఫుల్ బాటిల్ చూసినా ఐదు వందల కంటే ఎక్కువ వైన్. వర్షం ఫుల్ పడుతుంది, జనాలు చూడండి తిరుగుతున్నారు. చూసారా ఫ్రెండ్స్, మనమైతే ఈ గోవా పంగి బీచ్కి అయితే వచ్చాం. చూపించాం మీకు బీచ్ ఎంత, మా రూమ్ది ఎంత చూపించా కదా. నెక్స్ట్ వీడియో రేపు వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నా, వాటర్ ఫాల్స్ వీడియో చూపిస్తా. చూస్తూనే ఉండి. ఇప్పటిదాకా మన ఛానల్ని ఎవరు ఫాలో కాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన Bhadradri Auto Wala ఛానల్ అయితే ఫాలో అవ్వండి. రేపు మంచి మంచి వీడియోస్తో, ఈ వన్ వీక్ మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటా. చూస్తున్నానండి. బాయ్.